హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. చూసారా ఈ ఎండలో పిల్లల్ని ఎక్కించుకొని ఎక్కడికి వెళ్తున్నాము? సరదాగా అలా చూద్దాం. ఆ బుడ్డి పాపతో నుంచి మొదలు పెడదాం, ఓకేనా? పిల్లలందరూ సరదాగా మాట్లాడారు, కానీ వాయిస్ కొంచెం బ్లర్ ఉండేసరికి గ్యాప్ ఇచ్చి మాట్లాడుతున్నాను అనమాట.
నువ్వు ఎండలో ఎందుకు? ఆ? ఏందా?
నేను వస్తున్నా.
నువ్వు వస్తున్నావా? దేనికి? ఆ? ఏందా?
అప్పుడు బోట్లు ఎక్కియాలంట.
బోట్లో ఎక్కియాలా?
బోట్లో ఎక్కుతుందంట ఆ రోజు. ఆ, ఏ చెప్తున్నావా?
ఏ నేను వీడియో తీస్తున్నా, డాడీకి చూపిస్తా.
నేను వెళ్ళి తాటి ముంజలు తీసుకొస్తా అని చెప్పాడనమాట మా అన్న. దానికి పిల్లలందరూ ఒకటే అరుపు, మేమొస్తాం మేమొస్తాం, ఇంటికాడ తింటే ఏం కిక్కుంటుంది, అక్కడికే వెళ్ళి తినాలి అని మా చెల్లి ఒక పక్క, పిల్లలు ఒక పక్క గోల గోల చేశారు. సో మా గా మా గోల మా గోలకి తట్టుకోలేక మా అన్నయ్య మా తమ్ముళ్ళు అందరూ మమ్మల్ని తీసుకెళ్లారు ఆ మ్యాజిక్లో. తాటి ముంజలు దాని ప అంటే సముద్రం పక్కనే అనమాట. చూసారా మా అన్నయ్య కోస్తున్నాడు తాటి ముంజలు. అంటే అక్కడే తింటే బాగుంటుందని, ఆ కిక్కే వేరే అంటారు కదా, అక్కడే తింటే బాగుంటుందంట, ఇంటికి వచ్చి తింటే బాగుండదంట. అందుకని అందరం తీసుకెళ్ళిపోయాడు మా అన్న, మా తమ్ముళ్ళు అందరూ. అందరం అయితే వెళ్ళాము. చూసారా, అంటే చెట్టు ఎక్కలేక మా అన్న ఇలా కోస్తున్నాడు అనమాట. ఎక్కే వాళ్ళు ఎక్కి కోసేస్తారు, కానీ మా అన్నయ్యలకి అలవాట్లేదు. అందుకని అలా కోసి వాళ్ళు ఇస్తే ఒక్కొక్కరు తాటి తీసిస్తుంటే తాటి ముంజలు బాగా తిన్నాం అన్నమాట. అది ఎలా ఎలా ఎంజాయ్ చేశానో చూడండి మీరే. అక్కడికి వెళ్తే మన వేష భాష అన్నీ మారిపోతుంటుంది. ఎక్కడ ఎలా ఉండాలో కొంచెం తెలుసు అనుకోండి, బాగుంటాను. అక్కడ పల్లెటూరు కాబట్టి ఇంక మేము అలాగే ఉంటాం. వేష భాష అన్నీ మారిపోతుంది, కట్టుబొట్టు కూడా అన్నీ మారిపోతుంది. ఓకే, మా అన్న వాళ్ళు అరుణు ముంజికాయలు కోస్తుంటే వీడు మాత్రం తీసిస్తున్నాడు అనమాట అందరికీ. సో వాడు తీసేయడం మేము తినడం సరిపోతుంది. ఇప్పుడైతే పిల్లలకి ఇచ్చాడు అందరికీ ఫస్ట్. మా నవీన్ అయితే ఫుల్గా మాట్లాడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని తీసుకెళ్ళాడు అనమాట మా అన్నయ్య వాళ్ళందరినీ. సో నిన్న వీడియోలో చెప్పాను కదా, వీళ్ళందరూ మళ్ళీ మేమే వెళ్ళాము పిల్లలతో, కానీ మా అన్నయ్య వచ్చాడు, మొన్న రాలేదు మా అన్న, ఈరోజు వచ్చాడు అనమాట.
ఈ అమ్మాయి మానస, ఈ అమ్మాయి రజిత, వీళ్ళందరూ ద- ఈ అమ్మాయి మా పుష్ప చెల్లెలు, మా తెలుసు కదా. దో వీడు వచ్చి నవీన్ గాడు.
కానీ మా అక్క అయితే మిస్ అయిపోయింది. ఈ వీడియో చూసి
ఇప్పుడు
అప్పుడప్పుడు అడవుల్లో పడతాను,
ఖచ్చితంగా బాధపడుతుంది.
ఆ?
అప్పుడప్పుడు అడవుల్లో
ఇప్పుడు పిల్లలందరికీ ఒక టాస్క్ ఇస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు నేను నాకు వీళ్ళకి టాస్క్ ఇస్తా, ఒక్కొక్కరు చెప్పాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరు చెప్పాలి.
ఎవరు ముందు చెప్తే
వాళ్ళకే తాటి ముంజలు.
ఇంకా దొరికిన సంత
Hi, welcome to Sai Sreeja channel. Please subscribe చేయండి.
చెప్ ఫస్ట్ నేను చెప్తా.
ఫస్ట్ చిన్ని చెప్తుంది.
అని మర్చిపోయి.
ఫస్ట్ నువ్వే చెప్పు. ఫస్ట్ నువ్వు చెప్పు మైనందరా.
అవ్వ. Hi, welcome to our channel.
Hi,
Subscribe.
వాడిది పోయింది.
hi, welcome to Sai Srija Govind.
ఏందా ఫస్ట్ మళ్ళా చెప్పా,
Please subscribe to our channel.
మళ్ళా చెప్పా, మళ్ళా చెప్పా.
అదే
అదే అదే అను నువ్వు కూడా.
చెప్పు,
మర్చిపోయావు.
నువ్వు చెప్పు,
బోడా అది
చెప్పు, నువ్వు చెప్పా. అయ్యా ఏంది ఒకరో చెప్పనన్నా పిల్లలు మీరు చెప్పండి.
అడుగు man.
Hi
Welcome to Sai Srija Govind. Please subscribe to our channel.
నువ్వు చెప్పు,
hi,
hi, welcome to Sai Srija Govind. Welcome to channel.
Subscribe అని చెప్పు.
Subscribe.
నువ్వు చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. అది కూడా చెప్పరా.
మేము అట్టా చెప్పాం, మేము ముందు తినాలా తర్వాత ఎరగాల.
రే నువ్వు చెప్పురా.
అడుగు మ్యాన్, చెప్పు మ్యాన్.
రే రే నువ్వు చెప్పురా.
నేను చెప్ప, ఆహా నేను చెప్ప,
మాన్సా నువ్వు చెప్పా.
నేనంతా చెప్పులా.
మాన్సా నువ్వు చెప్పా.
అడిగి మా
మా మా ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఊరికనే ముంజలు పంపిస్తాను.
మా తమ్ముడు చెప్తాడు. ఏ నిజం చెప్పు, మళ్ళీ చెప్పురా.
మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేస్తే మీకు ఊరికనే ముంజికాయలు పంపిస్తాం.
అదంట
తినాలనుకుంటా.
చెప్పు మా చెప్పు. అయ్యా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఇన్సోలా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అయ్యా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంది ఇల్లు?
ఈ ముంజలు ఎప్పుడంటే అప్పుడు దొరకవు, ఓన్లీ సమ్మర్ హాలిడేస్లోనే దొరుకుద్ది.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పా,
అదే మనం మర్చిపోయాలా. నాకు ముందుకాయలు,
అయిపోయింది ఇంక బా ఇంటికి బా.
అయిపోయింది, లేదు ఇంకింటికి వెళ్ళడమే.
నాకు ఒక్క
సీటు నువ్వు తిని పండు నువ్వు
నువ్వు చెప్పా.
ముందుకాయ
తినేసులా
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. అయ్యి చెప్పండి.
నాకు
అమ్మ ముందుగా ఏమమ్మా.
అచ్చిపోండి.
మావా కత్తి గుర్తు
వీడంట ఎదవా, వీడు ఈ పనులు చేయడానికి రెడీగా ఉంటాడు.
చిన్ను ఏం చేస్తున్నాడు రా? ఇప్పుడు చెప్పు, ఏం చేస్తున్నాడా?
కత్తి డబ్బా డబ్బా అని కొడుతున్నాడు గుద్దు ముందా.
నువ్వు చెప్పమ్మ పండు.
ఇంటికాడ ఉందా? నేను వస్తా తింటా.
నువ్వు రోజు ఏం తింటున్నావా?
నేనా పొద్దున్న
పొద్దున, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
ఇడ్లీలు బోండా.
నేనేం తింటాను తెలుసా? పచ్చిగడ్డి, ఎండుగడ్డి అవి తింటా. అందుకే నేను అట్టున్నా, అందుకే నువ్వు అట్టున్నావు.
ఈ విధంగా ఒక చెట్టు దగ్గర కూర్చొని ఇలా సరదాగా మాట్లాడుకుంటూ తింటూ, ఇంకా తినలేదు, వాడిస్తే కదా చేతికి అందరికీ. సర్లే అంతమందికి ఇవ్వాలంటే కష్టమే కదా. మా చిన్ని అయితే ఏడుస్తుంది నాకు ఇవ్వలేదు అని. ఫస్ట్ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఇస్తున్నాడమ్మా, కాసేపు ఆగు అన్నా కూడా ఆగట్లేదు. వెళ్ళి ముంజలు వెళ్ళి తెచ్చుకుంటుంది. ఈ ఎండలకి వాటర్ తీసుకెళ్ళకపోతే అబ్బా అంతేను. సో బాగా ఫన్నీగా అందరం కలిస్తే ఎంత బాగుంటుందో కదా.
ఇలాగా తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర కూర్చొని ముంజలు తింటూ ఉన్నామన్నమాట, ఎంజాయ్ చేస్తూ. ఓకేనా? అదేవిధంగా పిల్లలు కాడ చెప్పిస్తే వాళ్ళు అసలు ఏం చెప్పలేదు, సిగ్గుపడుతున్నారో మరి కెమెరా ముందు మాట్లాడడం లేదు అసలుకి. సో ఒక్కొక్కరు ఎలా తింటారో కూడా చూడండి. ఇప్పుడైతే బాగా ఫాస్ట్ ఫాస్ట్గానే అందించేస్తున్నాడు ఒక్కొక్కరికి. నెక్స్ట్ మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, అది కూడా చూడండి. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే బాగుంటుంది, మళ్ళీ రావాలి కూడా అనిపించదు. నాకైతే అనిపించలేదు, కానీ తప్పదు, షన్ను గారిని వదిలేసి వెళ్ళిపోయాను. అది కొంచెం బెంగ పెట్టుకుంది. సో దానికోసం వచ్చేసామన్నమాట. కరెక్ట్గా వన్ వీక్ నుండి వచ్చేసాము. షన్ను అంటేనే అది చూ చూసారా అరుస్తుంది, డోర్ వేసేసి మాట్లాడుతున్నా. ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఎప్పుడు పెట్టలేదు పెట్టలేదు మా అక్క పెట్టలేదు అని. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వీడియో పెడితే. తెలీదు వాళ్ళకి తీసినట్టు, కొంచెం అక్కడెక్కడ తెలీదు, నేనే వీడియో తీశాను. చూసారా నా అవతారం ఎలా ఉందో, అమ్మ చీర కట్టుకొని చూసారా ఎలా కూర్చో ఉన్నానో, అలా ఉంటుంది అక్కడికి వెళ్తే అన్నమాట. అక్కడికి వెళ్తే ఆ విధంగా ఉంటా, ఇక్కడ ఉంటే ఒక విధంగా ఉంటా. కానీ అక్కడికి వెళ్ళినా కూడా మంచిగానే వెళ్తాను. కానీ వన్ వీక్ కదా, మేము అసలు అంటే ఉండాలని అయితే వెళ్ళలేదు, ఫంక్షన్ చూసుకొని వచ్చేద్దాము అనుకొని వెళ్ళాము. అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగింది. అందుకని అమ్మ చీర కట్టుకోను, అమ్మ బ్లౌజు అమ్మ శారీనే అది. ఆ విధంగా ఉంటుందన్నమాట పిల్లలతో సరదాగా. పిల్లలు చూసారు ఎంతమందో, ఒక్కొక్కరికి ఇద్దరిని కనేస్తే అలాగే ఉంటుంది. ఇంకా మా నవీన్ గాడు చిన్నాడు, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయింది. మా ఫ్యామిలీలో వాడు ఒక్కడికే ఇంకా పెళ్ళి కాలేదు. ఇప్పుడే గృహప్రవేశం అయ్యింది కదా హౌస్, ఇంకా వెతకాలి అమ్మాయిని. ఇప్పుడే కాదులే, వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది, లేకపోతే టూ ఇయర్స్ అయినా పడుతుంది. మా అన్నయ్య మా అరుణ్ గాడు వాళ్ళిద్దరూ తాటి ముంజలు కోసుకొని ఇక్కడ తీసుకొచ్చి పెడుతుంటే వీడు తాటి ముంజలు మాకు ఫాస్ట్ ఫాస్ట్గా అందిస్తున్నాడు. చూసారా ఒక్కొక్కరు ఏ స్టైల్లో తింటున్నారు. ఇంతే తింటారా మీరు కూడా? పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇలాగే తింటారు అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ తింటే బాగుంటుందని మా తమ్ముడు మా చెల్లెలు పదంపా పదంపా అని తీసుకెళ్లారు. నాకైతే అసలు ఇష్టం లేదు వెళ్ళడం, ఎండకి భయం వేసింది. ఎప్పుడు ఇక్కడ ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా, ఎండకి వెళ్ళే లోపల కొంచెం అయితే వద్దు అనే చెప్పాను, కానీ వీళ్ళు వినలేదు. అన్నయ్య కూడా అసలు వద్దన్నాడు, వీడి తమ్ముడు ఈ తమ్ముడు కూడా వద్దన్నాడు, గిరి యాదగిరి వీడు కూడా వద్దు పిల్లలకి యాడికి యాడికి వెళ్ళేది ఈ ఎండలో అది ఇది అన్నాడు. కానీ ఆ చెల్లెలు ఒప్పుకోలేదు. పిల్లలు పిల్లలు కూడా గోల గోల చేసేసారు, వెళ్దాం వెళ్దాం వెళ్దామని. సో ఇంకేముంది వచ్చేసాం. పిల్లలైతే ముంజులు తినేసి నేనైతే పిల్లల్ని తీసుకొని పిల్లల్ని అందరం తీసుకొని బీచ్ కాడికి వెళ్ళిపోయాను, అక్కడే కాబట్టి.
బాగా బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా లాస్ట్లో ఎంజాయ్ చేసాం, కానీ ఏదో వీడియో అయితే తీయలేదు. చాలా బాగా మునిగామన్నమాట. అన్న వాళ్ళు వచ్చారు కదా, బాగుండింది. చూసారా ఒక్కొక్కరు ఏ స్టైల్లో తింటున్నారో చూడండి. ఎవరు ఎవరు తగ్గల, ఒక్కొక్కరు పదహారు కాయలు తిన్నారు. నేనే సెవెన్ తిన్నా, తినలేకపోయాను నేను. వాళ్ళైతే ఒక్కొక్కరు పదహారు. ఆ బుడ్డిది చూసారా పండు, ఆ పండు మా అన్న కూతురు, నా కూతురు, నా కొడుకు, చిన్నపిల్లకాయలు అందరూ బాగానే తిన్నారు. మేమైతే బాగా తిన్నాం, కానీ అమ్మ వాళ్ళకైతే తీసుకెళ్ళలేకపోయాం. వాళ్ళేమో తీసుకురమ్మన్నారు, వాళ్ళకైతే అసలు అందించలేకపోయాము. ఎక్కడుంది అక్కడక్కడే ఉండింది కాబట్టి మేము తీసుకొని కొట్టుకొని తినేసాము. వాళ్ళకి ఎక్కువ తీసుకెళ్ళలేకపోయాం, బ్యాడ్ లక్ అంతే. ఈ పండు మాత్రం బాగా తింటున్నది చూసారా, తింటున్నాను నేను బాగా ఏదో అలా. ఇంకా చెప్పాలి, మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడడం మాత్రం మర్చిపోవద్దు, వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు చూస్తేనే కదా నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది. ఓకేనా? షన్ను వాయిస్ వినిపిస్తుందా? అరుస్తుంది డోర్ వేసుకొని మాట్లాడుతున్నా అని. షన్ను ఆగు తీస్తా, ఒక్క నిమిషం అయిపోయింది. మా అన్నయ్య కూడా ఇంకా ఫైనల్గా మా అన్నయ్య కూడా మాతో పాటు జాయిన్ అయిపోయాడు. చూసారా పిల్లలందరూ ఎలా తింటున్నారు, ఇష్టంగా తింటున్నారు కదా. మా అక్క బాబు అందరూ బాగా తిన్నారు, ఎవ్వరు తగ్గల. మేము నేనే తినలేక పిల్లలందరిని తీసుకొని బీచ్ కాడికి వచ్చేసాను అనమాట. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఈ ఈ హాలిడేస్కి, అంత బాగా ఎంజాయ్ చేశారు. చూసారా అదో ఈ బుడ్డి చూడండి, లాస్ట్ అందరూ అయిపోయింది, మా బుడ్డిది మాత్రం అసలు వదలలేదు పండు. చూసారా పిల్లలందరూ హాయ్ చెప్పమంటే అందరూ హాయ్ చెప్పేశారు. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సముద్రంలో బ్రిడ్జి ఉంటుంది కదా, అక్కడ కూర్చోబెట్టేశాను అందరినీ బయటే. చూసారా ఎండ హెవీగా ఉందని అక్కడికి వెళ్ళి కూర్చొని ఆడు ఆడుకోండి, మామయ్య వాళ్ళందరూ వచ్చే వరకు మనం ఇక్కడే ఆడుకుందాము అంటే పాపం పిల్లలు నా మాట మంచిగా విన్నారు. ఎంజాయ్ చేస్తూ బయట బయటే. అసలు ఎలా ఉందంటే ఇది సెకండ్ డే అన్న, అదే థర్డ్ డే. అసలు భయంకరంగా ఉంది అలలు, నాకైతే భయం వేసింది. అందుకే దగ్గర నుండి పిల్లకాయలను చూసుకుంటూ ఉన్నాను. అన్నోళ్ళు అన్నోళ్ళు వచ్చినప్పుడు మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. అంటే వాళ్ళు వస్తేనే నేను వెళ్ళాను అనమాట. అన్న, తమ్ముడు, అరుణ్ అందరూ వస్తే. ఇలాగే చూస్తూ ఉండండి. Thank you so much. Love you all.